రెండు పళ్ళ విభాగంలో మొత్తం 14 జతలు పాల్గొన్నాయి. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు బెల్లంకొండ రామాయమ్మ గారు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత 4152 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కన్యదార రామతేజ చౌదరి గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. బట్టా కార్తికేయ యాదవ్ గారు, రామిరెడ్డిపల్లె, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3924 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత 3723 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని జక్కిరెడ్డి చిన్నసుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా. పిడపర్తి రిషికేష్ రెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు వారి జత 3604 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని అత్తులూరి లక్ష్మీ తిరుపతమ్మ గారు, మాసవరం, పల్నాడు జిల్లా, మాసవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 3546 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని బారు భానునాయుడు గారు, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3508 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని కొంచెం అచ్చయ్య గారు, ఆత్మకూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3335 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని వెన్నా సీతామహాలక్ష్మమ్మ గారు, ఎర్రగుంట్లపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత 3025 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని, తొమ్మిదవ బహుమతిని గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. కళ్ళం హుస్సేన్ రెడ్డి గారు, 113 తాళ్ళూరు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత 2937 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని, 10వ బహుమతిని వడ్డెమాన అంజిరెడ్డి గారు, కంచుపాడు, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2759 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నాయి.